Power of Telugu వాయిస్కి స్వాగతం. మా పెళ్ళైన ఇరవై ఒక్క ఏళ్లకు మా అమ్మను ఒకసారి బయటికి భోజనానికి, సినిమాకు తీసుకెళ్ళమంది మా ఆవిడ. పంతొమ్మిదేళ్ల క్రితమే భర్తను కోల్పోయిన మా అమ్మను నా పని ఒత్తిడి, నా ముగ్గురు పిల్లల వల్ల ఎక్కడికి తీసుకెళ్లడం కుదరలేదు. ఓ రాత్రి మా అమ్మతో బయటికెళ్ళి భోంచేసి ఏదైనా సినిమా చూసొద్దాం రమ్మన్నాను. దానికామె, నీకేమైందిరా, ఒంట్లో బాగాలేదా అంది. ఏం లేదమ్మా, నీతో అలా కాసేపు గడిపితే బాగుంటుంది అనుకున్నా, మనమిద్దరమే వెళ్దాం అన్నాను. ఒక్క క్షణం పాటు ఆలోచించిన అమ్మ అలానే వెళ్దాం అంది. ఓ శుక్రవారం నాడు పని పూర్తయ్యాక ఆమెను తీసుకెళ్లడానికి కారు నడుపుకెళ్తున్న నేను ఓ విధమైన ఆందోళనతో ఉన్నాను. తమ వివాహ మహో వార్షిక మహోత్సవ చివరిసారిగా కట్టుకున్న దుస్తులు ధరించి ఉంది అమ్మ. ఆమె కారులో ఎక్కుతూ, మా అబ్బాయితో ఇవాళ నేను బయటికి వెళ్తున్నానని చెప్తే నా స్నేహితులెంతో సంతోషించారు. మనం కలిసే వరకు వాళ్ళు ఉండకుండా వెళ్ళిపోయారు అంది. మేము రెస్టారెంట్లో కూర్చొని నేను మెనూ చదవటం సగంలో ఉండగానే అమ్మ నా వంక తదేకంగా చూస్తూ ఉండటాన్ని గమనించాను. అమ్మ పెదాల మీద పాత జ్ఞాపకాల తాలూకు ఓ చిరునవ్వు కనిపించింది. నీ చిన్నప్పుడు మెనూ నేనే చదివేదాన్ని నాన్న అంది. అవునమ్మా, నువ్విప్పుడు విశ్రాంతి తీసుకో, ఆ పని నన్ను చెయ్యనివ్వు అన్నాను భోజనం చేస్తూ. పెద్ద పెద్ద విషయాలేమీ కాకపోయినా మేము ఏదో పిచ్చాపాటిగా ఇటీవల మా జీవితాల్లో చోటు చేసుకున్న విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉండగా సినిమా వేళ కాస్త దాటిపోయింది. అమ్మని ఇంటి వద్ద దిగబెట్టేటప్పుడు ఆమె, మనం మళ్ళీ బయటకు వెళ్తాం, అయితే ఒక షరతు, నా ఆహ్వానం మేరకే సుమా అంది. సరే అలాగే అన్నాను నేను. ఆ తర్వాత కొన్నాళ్లకు మా అమ్మ చనిపోయింది. అది ఎంత హఠాత్తుగా జరిగింది అంటే ఆమె కోసం నేను ఏమీ చేయలేకపోయాను. కొన్నాళ్ల తర్వాత ఒక కవరు నాకు చేరింది. దానిలో నేను మా అమ్మ కలిసి భోజనం చేసిన రెస్టారెంట్ వారి రసీదు కాపీ ఉంది. దానితో పాటున్న ఒక చీటీలో, నేను బతికి ఉంటానో ఉండనో నమ్మకం లేక ఈ బిల్లు నేను ముందుగానే చెల్లించాను. కానీ రెండు భోజనాలకు చెల్లించాను. ఒకటి నీకు, మరొకటి నీ భార్యకి.
ఆ రాత్రి నేను అనుభవించింది నీకెన్నటికీ అర్థం కాదు. నీవంటే నాకిష్టంరా కన్నా అని ఉంది. మనం ప్రేమించే వారికి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని సకాలంలో చెప్పటం, వారికి కేటాయించాల్సిన సమయాన్ని వారితో గడపడం ఎంత ముఖ్యమో ఆ క్షణంలో నాకు అర్థమైంది. మీ కుటుంబం కన్నా జీవితంలో మరేమీ ముఖ్యం కాదు. వారితో గడపాల్సిన సమయాన్ని వారితోనే గడపండి. ఎందువల్లనంటే ఈ విషయాలు వాయిదా వేయాల్సినవి కావు. ఫ్రెండ్స్, ఈ ఆడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మరవద్దు సుమా.